ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఎడ్యుకేషన్లో ఎడ్యుకేషన్ చెప్పాలి, బట్ కొన్ని సందర్భాల్లో ఫార్మర్స్ సమస్యలు చూస్తే మన రుణమాఫీ గురించి చెప్పాల్సి వస్తుంది. తెలంగాణ ఫార్మర్స్ రుణమాఫీ ఎన్ని వేల కోట్లు కావాలి, ఎలక్షన్ కోడ్ వచ్చినా ఏది వచ్చినా మొత్తానికి రుణమాఫీ చేపిస్తే మరి ఏ ఎలక్షన్ వస్తుంది సార్ అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. మనకి ఎంపీటీసీ, జడ్పీటీసీతో పాటు నెక్స్ట్ గ్రామాల్లో సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ఇది పెద్ద పండగ. ఎన్ని సమస్యలు వచ్చినా ఈసీతో కూడా పర్మిషన్ తీసుకొని రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో ప్రభుత్వం ఆల్రెడీ సెపరేట్ ఒక ఫౌండేషన్ ద్వారా, అంటే ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ కంపెనీ ద్వారా ఆ డబ్బులన్నీ ఆల్రెడీ రిసీవ్ చేసి పెట్టుకుంది. రేవంత్ అన్న ఆల్రెడీ ఇచ్చేసింది. ఇక మొత్తానికి 84 ఏకర్స్ ల్యాండ్ అయితే కంపెనీ కోసం ఇచ్చేసింది. ఆ కంపెనీ డొనేట్ చేస్తుంది. ఈ మాట చెప్పకూడదు, బట్ అదే జరుగుతుందా అంటే వాస్తవానికి ప్రభుత్వం గవర్నమెంట్ని విమర్శించట్లేదు. ఆర్బీఐతో కూడా చర్చలు సక్సెస్ అయ్యాయి. ఇక ఈసీ నుంచి కూడా ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా నాకు నచ్చినటువంటి కొందరు నేతల పేర్లు చెప్పచ్చు, కానీ రేవంత్ రెడ్డి మాట మాట్లాడినప్పుడు అందరూ కూడా మాట తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. రఘునందన్ కూడా ఒక అడ్వకేట్గా ఉంటూ ఎంపీగా పోటీ చేశారు రీసెంట్ మెదక్ స్థానానికి. సో ఇందిరమ్మ గెలిచినటువంటి ప్రాంతంలో ఈసీ పర్మిషన్ అనుమతి తీసుకొని నువ్వు కావాలంటే రైతు రుణమాఫీ చేయొచ్చు అని మంచి గైడ్లైన్స్ ఇస్తారు ఇలా ప్రతిపక్ష పార్టీలు. అండ్ మన మాజీ ముఖ్యమంత్రి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా అనుమతి ఇస్తున్నారు. మొత్తానికి రుణమాఫీ చేయదలుచుకుంటే చేయండి, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకుని కూడా మీరు చేయండి అని చెప్పేసి ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకొస్తున్నారు. అండ్ కొనుగోలు కేంద్రాల్లో ఎక్కడైతే వరి ధాన్యాలు తడుస్తున్నాయి వాళ్ళకు కూడా పంట పెట్టుబడి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. మొత్తానికి ఇటువంటి ఫౌండేషన్ ద్వారా బ్యాంకర్లు కూడా సెపరేట్ చర్చలు కూడా అన్ని జరిగిపోయి మొత్తానికి మొత్తంలో తెలంగాణలో రైతులకు రుణమాఫీ అక్షరాల 2 లక్షలు మాఫీ కాబోతున్నాయి. కావాలంటే అన్ని జిల్లాల వారీగా డీటెయిల్స్ అన్ని గ్రామాల వారీగా ఏ వ్యక్తికి ఎంత లోన్ ఉంది, అసలు గోల్డెన్ ఆపర్చునిటీ ఏంటంటే గోల్డ్ లోన్స్ తీసుకున్నటువంటి వాళ్ళకు కూడా మాఫీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి తెలియజేయడం చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి 2 లక్షల పైబడి ఉంటే అవి మనమే పర్సనల్గా చెల్లించాల్సి ఉంటుంది. మొత్తానికి జూలై చివరి వారం నుంచి రుణమాఫీ ప్రక్రియ ఎన్ ఆఫ్ డేట్ అక్టోబర్ వరకు ఇచ్చారు. ఓకే, బట్ బిఫోరే మనకు రుణమాఫీ కాబోతుంది, ఇందులో ఎటువంటి అబ్జెక్షన్ లేదు. అయినా చాలా ప్రతిపక్ష పార్టీలు అయితే మండిపడుతున్నాయి. మరి దీనికి సంబంధించి మీ ఒపీనియన్స్ తప్పకుండా తెలియజేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.